హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాణక్య నీతి ప్రకారం ఒక Dog నుంచి మనం కొన్ని జీవిత పాఠాలు అనేవి నేర్చుకోవడం వల్ల మన జీవితం అనేది చాలా సంతోషంగా మారుతుందని చాణక్యుడు చెప్తున్నారు. మరి Dog నుంచి మనం ఏంటివి ఆ 4 విషయాలు మనం నేర్చుకుంటే మన జీవితం ఎలా సంతోషంగా మారుతుందో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియోని చివరి వరకు చూడండి. చాణక్యుడు చెప్పినట్టు ఫస్ట్ వన్ వచ్చేసరికి ఒక Dog నుంచి నేర్చుకోవాల్సింది మనం అప్రమత్తత. అంటే మనం ఒక Dog అనేది చాలా అలర్ట్గా ఉంటుంది. చిన్న శబ్దాన్ని కూడా అది బాగా గమనిస్తుంది. మన జీవితంలో కూడా ఏ పరిస్థితినైనా సరే మానసికంగా రెడీగా ఉండాలి. ఏదైనా సరే మనకొకటి అంటే మనం వెంటనే గమనించాలి, అలర్ట్గా ఉండాలి. ఇది జరగబోతుంది అని చెప్పేసి మనం ఒక Dog లాగా చాలా అలర్ట్గా ఉండాలన్నమాట. చాణక్యుడు ఈ విషయాన్ని మనకి స్పష్టంగా చెప్తున్నారు. మనం ఈ విధంగా అలర్ట్గా ఉండడం వల్ల మన జీవితంలో మనం సక్సెస్ అనేది పొందగలమని చాణక్యుడు చెప్తున్నారు. ఇక Dog నుంచి నేర్చుకోవాల్సిన సెకండ్ లెసన్ ఏంటో తెలుసా? నమ్మకం, విశ్వాసం. అవును, ఇది మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఒక Dog అనేది ఎంతో నమ్మకంగా విశ్వాసంగా ఉంటుంది. తన యజమాని ఎవరైతే ఉన్నారో అతన్ని చాలా నమ్మకంగా చూస్తుంది, ఎంతో విశ్వాసంగా ఉంటుంది. మనం కూడా చాలా నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి. ఎవరైనా మనకి హెల్ప్ చేసినప్పుడు మనం వాళ్ళకి ఎంతో విశ్వాసంగా ఉండాలి. అంతేకాని ఆ హెల్ప్ అనేది మనం పొందిన తర్వాత మనం మర్చిపోకూడదు. అలా జీవుల నుంచి మనం ఇలాంటి విషయాలు నేర్చుకోవచ్చని చాణక్యుడు మనకి చెప్తున్నారు. ఇక థర్డ్ లెసన్ వచ్చేసరికి మనం Dog నుంచి నేర్చుకోవాల్సింది సింప్లిసిటీ, అంటే సింపుల్గా ఉండడం. అది మీరు చూడండి, ఎప్పుడు కూడా ప్రదర్శనలు అలా ఎప్పుడు కూడా Dog అనేది చూపించదు. అంటే చిన్నపాటి ఆహారం అనేది దానికి పెడితే అది ఎంతో ప్రేమగా ఉంటుంది, ఇంకా అసలు ఎంతో విశ్వాసంగా ఉంటుంది. మనం కూడా మన జీవితంలో అహంకారాన్ని విడిచిపెట్టేసి సాదా సీదాగా ఉండడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని చాణక్యుడు చెప్తున్నారు. అందుకే సింప్లిసిటీ మెయింటైన్ చేయడం అనేది జీవితంలో ఎంతో ఆనందకరమని ఆచార్య చాణక్యుడు చెప్తున్నారు. ఇక ఫోర్త్ లెసన్ వచ్చేసరికి మనం Dog నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే కృతజ్ఞత. అవును, చిన్న సహాయం చేసినా సరే ఇప్పుడు Dog చూడండి, దానికి ఒక చిన్న సహాయం చేయండి. ఆకలితో ఉన్నప్పుడు దానికి ఫుడ్ పెడితే అది ఎంతో ప్రేమగా ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే అది కృతజ్ఞతా భావంతోనే ఉంటుంది. అలాగే మనం కూడా ఎవరైనా మనకి హెల్ప్ చేసినప్పుడు మనం కృతజ్ఞత అంటే వాళ్ళకి చాలా థ్యాంక్ఫుల్ చెప్పాలి. అలా చెప్పడం వల్ల మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైనా హెల్ప్ అవసరం వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మనకి ఎంతో మనసుకి హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్పి చాణక్యుడు చెప్తున్నారు. ఈ 4 లెసన్స్ అనేది మనం ఒక యానిమల్ నుంచి మనం నేర్చుకోవచ్చు అని చెప్పి చాణక్యుడు చెప్తున్నారు. మరి ఈ 4 లెసన్స్లో మీకేది బాగా నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ మీరు తెలుసుకోవాలి, చాణక్య నీతి సూత్రాలు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మీరు ప్రతిరోజు యోగా నేర్చుకోవాలి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయడం వల్ల నేను ఎప్పుడైనా క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఆ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.